బండేకు ఆర్టీఓ ఆఫీస్కి పంపానా? కేసు రాపి పో, ఆర్టీఓ ఆఫీస్కి పంపా.
అక్రమంగా ఓవర్లోడ్ బండ్లు తరలిస్తున్న బాధ్యతల మీద చర్యలు తీసుకోవాలి అధికారులు. దానికోసమే మా ఈ నిరసన. ఈ బండ్లు ఏమంటే మాకు యాక్సిడెంట్లు అయితే మా ప్రాణాలు పోతాయి, ప్రాపంచిక ప్రాణాలు.
మీది రోడ్ ట్యాక్స్ కట్టలే, అది ఇన్సూరెన్స్ కట్టకపోతే ఏ బండి అయినా కేసు రాస్తానా? మీ పేపర్లు చూపిరానా?
డ్రైవర్లు మమ్మల్ని ప్రాణాలు తీయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు.
మీ పేపర్లు చూపిరి.
యాష్ బండ్లు అక్రమంగా ఓవర్లోడ్ దానికోసం మా ఈ నిరసన.
రోడ్ ట్యాక్స్ కట్టకపోతే ఏది కట్టకపోతే ఆర్టీఓ కేసు రాయడా? మీ బండి పేపర్లు చూపిరి. మీరే అయిపోయారు కదా ఫిట్నెస్ రోడ్ ట్యాక్స్ కట్టలే అని. నడు మరి ఆర్టీఓ ఆఫీస్కి పోదాం పా. మరి ఆర్టీఓ ఆఫీస్కి పోదాం బానా, మరి కేసు రాపిద్దు బా.
ఉంటారు
రోడ్ ట్యాక్స్ అవి ఏం కట్టకుండా బండి నడిపియాలనుకుంటే ఇప్పుడు చేస్తున్నారా ధర్నా?
పోలీసు ఆర్టీఓ రావాలి. ఓవర్లోడ్ పోయే బండ్ల మీద కేసులు చేయాలి.
రోడ్ ట్యాక్స్ అవి కట్టాలన్నా మరి.
చెప్పనా?
దూరం ఉన్నా.
నా ప్రాణంతో చెలగమాట్లాడతారు. ఒక అధికారి ఆఫీసులకి వెళ్ళి బయటకు ఎత్తలేరు. వీడు సామాన్యాలు చూస్తారు వాళ్ళు. కింద వచ్చినాక వీళ్ళ మీద కేసులు కాకపోతే అడుగు, వీళ్ళు జైల్లోకి పంపిస్తారు. నేను ఒక్క ఆఫీసర్ కూడా బయటకు ఎత్తలేడు అంటే వీడు సామాన్యాలు చూస్తారు వీళ్ళు. నా పైసలు ముఖ్యమా? నా పైసలు ఇంత తీసుకోరు, ఇగో ఇగో తీసుకోరు, ఇగో ఏరుకోరి పైసలు. నా పైసలు ఏరుకోరు, ఇగో
కూర్చో నువ్వు.
నా పైసలు ఏరుకోరి.
కూర్చో ఫస్ట్.
ఎన్ని లంచాలు కావాలో లంచాలు ఇంత తీసుకొని ఏరుకోరి ఇక పైసలు.
కాదన్నా, మీరు కూర్చో. మీరు
అంటే నా ప్రాణం కావాలనుకుంటారు అధికారులు. నా ప్రాణం తీసుకున్నాకనే వాళ్ళు సంతోషంగా ఉంటారు కావచ్చు. నా పైసలు ముఖ్యంగా లంచము, ఎన్ని పైసలు కూడా తీసుకొని అక్కడ వారేసిన.
కూర్చో.
ఈ బండిని రిలీజ్ చేసుకున్నాను, పైసలు తయారు చేసుకున్నా. తీసుకొని వచ్చేలోపు ఇంకో బండి ఎక్కేసేసి నైట్ 12 గంటలకు
అవునా? నీ ఎన్నైనా సీజు?
నా 3 బళ్ళు సీజ్ చేసేడు. మూడు
ఇక్కడ ఉండేది.
అక్కడ బసనార్ పోలీస్ స్టేషన్ ఉన్నది, ఇంకోటి ఇంకో కాడు ఉన్నది.
ఇంకోటి.
నా ఎంబడే పడ్డారు వీళ్ళు. ఏ ఒక్క లారీ ఓనర్ మీద కేసు అవుతుంది, నా మీద ఎందుకు కేసు అవుతుంది?
ఇందులో ఏమి లోడ్ ఏముంది? ఇలా ఉందా? లోడ్ ఉందా? మట్టి మట్టి మట్టి.
కేవలం నేను పైసలు ఇవ్వనందుకు.